నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో మండపాలలో గణనాథులు కొలువుదీరారు. వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని ఆయా గ్రామాలలో పెద్దలు, యువకులు వినాయక విగ్రహాలను నిజామాబాద్ పట్టణంలో కొనుగోలు చేసి బ్యాండు బాజాలతో రథంపై గ్రామాల్లోని ఊరేగింపుగా తీసుకువెళ్లి మండపాలలో కొలువు తీర్చారు. వినాయకులు కొలువున్న మండపాలను విద్యుత్ దీపాలతో అలంకరణ చేశారు. మండల కేంద్రంలోని సార్వజనిక్ గణేష్ మండలిలో కొలువైన ఆ వినాయకుడిని Bodhan A C P Srinivasarao, C I Naresh, S I Vamsikrishna Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే వివిధ గ్రామాల్లో కొలువై ఉన్న వినాయకుడికి మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు.
ఇరవై రోజు త్రివిక్రమ హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదర ఇగో తీసుకుని అందరూ దామోదరాయ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధ దీపాలు
బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా.
ఆ దారం కట్టు. స్వాహ నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. సంకర్షస్మిన్ వర్తమాన వ్యవహారే గజాంధ్రమానేన క్రోధీనామ సంవత్సరే భాద్రపదమాసే చౌతిమ్యాయాం వాసరాస్తు యజమానస్యాః. ఈ గణపతి మండలి.
అది టేస్ట్ లేదు, ఏం లేదు. అది.